పుష్పతో అన్ని భాషల వారికి చేరువయ్యారు మలయాళ నటుడు ఫహాద్ ఫాజిల్. ప్రస్తుతం వరుస సినిమాలు చేస్తూ అలరిస్తున్నారు. ఇటీవలే ఆవేశంతో పలకరించిన ఫహాద్ ఫాజిల్ సూపర్ హిట్ను అందుకున్నారు. తన కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది ఈ చిత్రం. జీతూ మాధవన్ దర్శకత్వంలో 30 కోట్లతో నిర్మించిన ఈ యాక్షన్ కామెడీ ఫిలిం ప్రపంచవ్యాప్తంగా 150 కోట్లు వసూలు చేసింది. ఈ ఏడాది భారీ వసూళ్లు చేసిన మలయాళ చిత్రాల జాబితాలో చేరింది. ప్రస్తుతం ప్రముఖ ఓటీటీ వేదిక అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ అవుతోంది. ఇక తెలుగులో సుకుమార్ దర్శకత్వంలో అల్లు అర్జున్ హీరోగా తెరకెక్కుతున్న పుష్ప 2లో ఎస్పీ భన్వర్ సింగ్ షెకావత్గా నటిస్తున్నారు. మొదటి భాగంతో పోలిస్తే రెండో పార్ట్లో ఆయన పాత్ర నిడివి ఎక్కువగా ఉండనుంది. హీరోకు ఆ పాత్రకు మధ్య చాలా యాక్షన్ సన్నివేశాలు ఉండనున్నాయి. ఇప్పటికే ఆయనకు సంబంధించిన చిత్రీకరణ కూడా పూర్తయినట్లు సమాచారం. భారీ అంచనాల మధ్య ఈ సీక్వెల్ ఆగస్టు 15న విడుదలకు సిద్ధమైంది. తాజాగా తన ఆరోగ్యం గురించి ఓ విషయం చెప్పి అందర్నీ ఆశ్చర్యపరిచారు ఫహాద్ ఫాజిల్. 41 ఏళ్ల వయసులో attention deficit hyper activity disorder ADHD వ్యాధి నిర్ధారణ అయినట్లు చెప్పారు. ఇది మెదడు పనితీరుపై తీవ్ర ప్రభావం చూపుతుందన్నారు. శ్రద్ధ, ప్రవర్తన, ప్రేరణ, నియంత్రణను నియంత్రించే సామర్థ్యాన్ని ప్రభావితం చేస్తుందని తెలిపారు. ఇది పిల్లల్లో సాధారణమని, పెద్దలకు అరుదుగా వస్తుందన్నారు. తాజాగా ఓ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన ఆ వ్యాధి చికిత్స గురించి డాక్టర్ను అడిగారు. 41 ఏళ్ల వయసులో దీనికి చికిత్స చేయించుకోవచ్చా లేదా అన్న వివరాలు తెలుసుకున్నట్లు చెప్పారు.